Hi friends, welcome to AR entertainment. నేను మీ సోఫియా. ఈరోజు సమ్మక్క సారక్క గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఎలాంటి విగ్రహాలు లేని కోట్లాది మంది తరలివచ్చే అతిపెద్ద జాతర sammakka sarakka jatara. ప్రపంచంలోనే 4 రోజులు అతి వైభవంగా జరుపుకునే అతిపెద్ద పండుగ ఈ జాతర. గిరిజనుల సంస్కృతికి ప్రతిబింబిస్తుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతర sammakka sarakka jatara. వివిధ రాష్ట్రాల నుండి కోటి మందికి పైగే హాజరవుతారని అంచనా. వరంగల్ జిల్లా కేంద్రం నుండి 110 కిలోమీటర్ దూరంలో ములుగు జిల్లా మారుమూల అడవి ప్రాంతమైన దట్టమైన అడవులు, కొండ కోనల మధ్య ఈ జాతర జరుగుతుంది. అఖిల భారతదేశంలోనే వన దేవతలుగా పూజలు అందుకుంటున్న దేవతలు ఈ సమ్మక్క సారక్క. ఆపదలో ఉన్న ప్రజలను ఆపద్ బాంధవులుగా ఆదుకుంటున్నారు. మన రాష్ట్రం నుండే కాకుండా పొరుగు రాష్ట్రమైన మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి చాలామంది భక్తులు ఇలా తరలి వస్తున్నారు. 1996లో ఈ జాతరను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. అసలు ఎవరు ఈ సమ్మక్క సారలక్కలు? ఈ జాతరలో ఏం జరుగుతుంది? 13వ శతాబ్దంలో నేటి కరీంనగర్ జిల్లా జగిత్యాల ప్రాంతంలోనే పొలవాసును పాలించే గిరిజన దొర మేడరాజ ఏకైక కుమార్తె సమ్మక్కను అతని మేనల్లుడైన medaram పాలకుడు పగిడితరాజుకు ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ఈ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు.
తాత, మీకు సమ్మక్క సారక్క దేవతల గురించి కొన్ని విషయాలు చెప్తారా?
చెప్తాను. మన సమ్మక్క సారక్క దేవుడు అనేది 64 నుంచి స్టార్ట్ అయింది medaram. మనకు ఇక్కడికి వచ్చి పోయే వాళ్ళందరూ మనం బొట్టు పెట్టుకుంటే దేవునికి ఫోటో పోతే మంచి బరకత్ వచ్చింది. బొట్టు పెట్టగానే తక్కువ అయింది.
జాతరకు వచ్చిన భక్తులు జంపన్న వాగులోనే మొదటగా స్నానాలు ఆచరించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నీటిలో స్నానాలు చేస్తే అన్ని రోగాలు పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. సమ్మక్క యుద్ధ భూమిలో ఎన్నో పోరాటాలు చేసి గిరిజన మహిళ నైపుణ్యానికి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోయాడు. చివరికి శత్రువుల చేతిలో దెబ్బలు తిన్న సమ్మక్క రక్తధారలతోనే యుద్ధ భూమి నుండి నిష్క్రయించి చిలుకల గుట్ట వైపు వెళ్తూ మార్గ మధ్యలోనే అదృశ్యమైంది.
సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్ళిన ప్రజలకు సమ్మక్క కనిపించలేదు. కానీ
కానీ ఆరోగ్యం కానీ పిల్లలు కానీ కావాలంటే ఎవరికైనా అందరికి సంతానం మంచిగా ఇచ్చింది. మన ఊర్లో ఆబాద్దాము లోపల
ఆ ప్రాంతంలో పసుపు కుంకుమ గల భరిణి లభించింది. అప్పటి నుండి ప్రతి రెండేళ్లకొకసారి సమ్మక్క సారలమ్మ జాతరను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు ప్రజలు.
మహిమలు అనేది ఏం లేదు, మనకు అడవి దేవతలు కాబట్టి మనం ముఖంగానే తక్కువ తక్కువ అవుతుంది ఆపద. ఇది మాత్రం ఖచ్చితంగా కళ్ళ తల్లి లెక్క మన దేవతలు నమ్ముకున్నాడు. ఖచ్చితంగా మనం నమ్ముకున్నది ఖచ్చితంగా అవుతుంది మహిమలు అనేది. అంతే, మొత్తం ఇట్లా పెట్టగానే ఆరోగ్యం కానీ జ్వరం.
సారక్క ప్రజలకు కోరిన సంతానాన్ని ఇస్తుంది, ఆరోగ్యాలు బాగు చేస్తుందని, కష్టాల్లో ఉన్న వారికి అండగా నిలుస్తుందని అపారమైన నమ్మకం.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో ఆదివాసుల అమరుల జాతర.
భర్త మరణం తర్వాత భర్త పరువు కోసం యుద్ధంలో దిగిన ఝాన్సీ లక్ష్మీబాయి గురించి తరచూ చెప్పుకుంటాం. అంతకు వందల ఏళ్ల పూర్వమే అలాంటి యుద్ధానికి సిద్ధపడిన సమ్మక్కది కూడా వీర చరితమే. భక్తుల మనసులో ఒక దేవత కావచ్చు, కానీ క్లిష్ట పరిస్థితిలో ఎంత తెగువను చూపాలో ఆచరించి ఆదర్శంగా నిలిచినది సమ్మక్క.
మన మేడారంలో ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో పచ్చని అడవిల పవిత్ర జాతర.
కన్నెపల్లిలో కొలువైన సారలమ్మలను మేడారం తీసుకురావడంతో ఈ జాతర ఆరంభమైనట్టు లెక్క.
గుడి లేదు గుడి తలుపు లేదులే మన మేడారంలో గుండెల్ల కొలువుండే గూడెం జాతర.
సమ్మక్క అంటే ఎవరో ఆషామాషి మనిషి కాదు. గిరిజనులు తమ గుండెల్లో గూడు కట్టి కొలుచుకునే దేవత. వారి కోసం ప్రాణాలను అర్పించిన వీరవనిత. సమ్మక్క సారక్క కథ ఈనాటిది కాదు, దాదాపు 700 సంవత్సరాల నాటిది. 13వ శతాబ్దంలో కరువు కాటకాలతో అల్లాడుతున్న గిరిజనుల ప్రజలను ఆదుకోవడానికి అవతరించిన దేవతగా భావించి పూజిస్తారు. సమ్మక్క చేతి నుండి ఆకుపసరు ఇస్తే ఎలాంటి రోగమైనా మాయమైపోయేదట.
ఆరోగ్యం. ఈ జాతర 1970వ సంవత్సరం నుంచి సమ్మవ సారవాన్ని నిలబెట్టుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతుంది. 70 నుంచి 1970 నుంచి జరుగుతుంది.
medaram పంపించి సమ్మక్క చావుకు కారణమైన ప్రతాపరుద్రుడు కూడా సమ్మక్కకు భక్తుడు అయ్యాడని చెప్తారు. అప్పటి నుండి ఏటకేటకు medaram పట్ల పెరుగుతున్న భక్తుల సంఖ్యే medaram jathara.
లేదులే మన మేడారంలో గుండెల్ల కొలువుండే గూడెం జాతర. ఈ మట్టిలో ఏ
4 రోజుల పాటు జరుగుతుంది ఈ జాతర. మొదటి రోజు సమ్మక్క కూతురైన సారలమ్మ ప్రతిరూపాన్ని దగ్గరలో ఉన్న కన్నెపల్లి నుండి తీసుకొస్తారు. ఇక రెండవ రోజు సారక్కను చిలుకలగుట్ట నుండి తీసుకొచ్చి medaram గద్దె మీద ప్రతిష్ఠించడంతో ఉత్సవం జరగడం మొదలవుతుంది.
ఆరోగ్యానికి. ఈ జాతర 1970 సంవత్సరం నుంచి సమ్మవ సారవాన్ని నిలబెట్టుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతుంది. 70 నుంచి 1970 నుంచి జరుగుతుంది.
మన మేడారంలో గుండెల్ల కొలువుండే గూడెం జాతర. ఈ మట్టిలో ఏ మహిమ ఉన్నదో
అబ్బబ్బబ్బబ్బా, ఏం జనాలు చూడండి. ఎక్కడ చూసినా sammakka sarakka jatara. ఏ నోట విన్నా సమ్మక్క సారక్క medaram jathara పోవాలి రావాలి అని భక్తులు ఎంత భక్తి శ్రద్ధలతో ఉన్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది.
జాతర మన మేడారంలో ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో పచ్చని అడవిల.
ఈ సమ్మక్క సారక్క జాతరలో ఆకలైన వారికి ఫుడ్డును, snacks, ice creams, cool drinks, goli soda, ఎన్నో ఎన్నో ఇలాంటివి ఎన్నో రకాలుగా ఆకలైన వారికి టిఫిన్ సెంటర్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది ఇక్కడి జాతర, చాలా నచ్చింది నాకైతే. చిన్నపిల్లలు ఏడిస్తే ఆడుకోవడానికి ఆట బొమ్మలు ఉన్నాయి చూడండి.
పవిత్ర జాతర.
కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ,
పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనే.
చూడండి బెల్లం.
చూసారు కదా అండి, మనకు తాత సమ్మక్క సారక్క గురించి వివరించారు కదా, మీరు కూడా చూసి ఆనందించండి.
Yeah.